చేసుకుందాం. ఏడవ కీర్తన ఒకటవ వచనం దగ్గర నుండి ఆరో వచనం వరకు మార్చి మార్చి చదువుకుందాం. యెహోవా నా దేవా, నేను నీ శరణుజొచ్చి ఉన్నాను, నన్ను తరుమువారి చేతిలో నుండి నన్ను తప్పింపుము, నన్ను తప్పించు వాడెవడును లేకపోగా.
వారు సింహమువలె ముక్కలుగా చీల్చివేయకుండా నన్ను తప్పించుము.
యెహోవా నా దేవా, నేను ఈ కార్యము చేసిన యెడల
నా చేత పాపము జరిగిన యెడల, నాతో సమాధానముగా నుండిన వారికి నేనేమి చేసిన యెడల,
శత్రువు నన్ను తరిమి పట్టుకొననిమ్ము, నా ప్రాణమును నా ప్రాణమును నీ నేలకు అణగద్రొక్కనిమ్ము, నా అతిశయాస్పదము మంటిపాలు చేయనిమ్ము. ని నిర్నిమిత్తముగా నన్ను బాధించిన వారిని నేను సంరక్షించితిని కదా.
యెహోవా, కోపము తెచ్చుకొని లెమ్ము, నా విరోధుల ఆగ్రహము అణచుటకై లెమ్ము, నన్ను ఆదుకొనుటకై మేల్కొనుము, న్యాయవిధిని నీవు నియమించి ఉన్నావు కదా.
ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడైన దేవా, సర్వాధికారి అయిన దేవా, నీకు వందనాలు తండ్రి. ఈ ఉదయకాల సమయంలో మీ పాసందులో చేరి మిమ్మల్ని ఆరాధించుకోవడానికి, స్తుతించుకోవడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటూ ఉన్నా తండ్రి. చేరువచ్చిన వారిని బట్టి మీకు వందనాలు తండ్రి. ఇంకా ఎవరైతే రావాల్సి ఉన్నారో త్వరపడి నీ సన్నిధికి రావడానికి తగిన సహాయం దయచేయండి. చదవబడిన వాక్య భాగాన్ని మీరు దీవించి ఆశీర్వదించండి. మాకు కావాల్సిన ఆత్మీయ ఆహారాన్ని మాకు దయచేయండి. మీ యొక్క ఆత్మను మాకు తోడుగా ఉంచి నడిపించమని యేసుక్రీస్తు వారి నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఇక్కడ మనం చూసుకున్న వాక్యాన్ని మనం గమనించినట్లయితే, యెహోవా నా దేవా, నేను నీ శరణు జొచ్చి ఉన్నాను, నన్ను తరుమువారి చేతిలో నుండి నన్ను తప్పించుము, నన్ను తప్పించు వాడెవడును లేకపోగా వారు సింహము వలె ముక్కలుగా చీల్చివేయకుండా నన్ను తప్పించుము. అంటే దేవుణ్ణి అడుగుతా ఉన్నారు. ఏమనంటే ఇక్కడ ఏమంటా ఉన్నారు, దా పైన చూసుకున్నట్లయితే దావీదు గారు మాట్లాడుతూ ఉన్నారు, యెహోవా నా దేవా, నేను నీ శరణు జొచ్చి ఉన్నాను. అంటే దేవుణ్ణి అడుగుతా ఉన్నాడు. శరణు జొచ్చి ఉన్నాను అంటే దేవుని యొక్క సహాయం కోసం చూస్తా ఉన్నాడు. అయితే ఇక్కడ అంటా అంటా ఉన్నాడు ఏమని, నిన్ను శరణు జొచ్చి ఉన్నాను. అంటే మన దేవుడు ఎలాంటి దేవుడు అంటే ఆపత్కాలములో మనల్ని ఆదుకునే దేవుడిగా ఉన్నాడు ఆయన. అంటే ఆపదలో ఉన్నప్పుడు ఇక్కడ మనం చూస్తే ఆ ఏడో అధ్యాయం మొదట్లో ఉంటుంది, బెన్యామీను వంశస్థుడైన కూషు చెప్పిన మాటల విషయమై దావీదు యెహోవాను గూర్చి పాడినది. ఇక్కడ అంటా ఉన్నాడు, నా సింహ వారు సింహము వలె ముక్కలుగా చీల్చివేయకుండా నన్ను తప్పింపుము. అంటే తండ్రి నన్ను ఆదుకో అని చెప్పి దేవునికి ఆ దేవుణ్ణి అడుగుతా ఉన్నాడు ఈ యొక్క కీర్తన ద్వారా. అయితే మన దేవుడు ఎలాంటి దేవుడు అంటే వెనకబడిన వారిని మన దేవుడు ఆదుకునే దేవుడుగా మనకు ఉన్నాడు. అందుకే ఇక్కడ మనం చదువుకున్న వాక్య భాగంలో చూస్తే ఇక్కడ ఐదో వచనంలో ఉంటుంది, శత్రువు నన్ను తరిమి పట్టుకుని నిమ్ము, నా ప్రాణమును నేలకు అణగద్రొక్కనిమ్ము, నా అతిశయాస్పదమును మంటిపాలు చేయనిమ్ము, నిర్నిమిత్తముగా నన్ను బాధించిన వారిని నేను సంరక్షించితిని గదా. అంటే దేవుడు మనల్ని ఆదుకునే దేవుడిగా ఉన్నాడు. అయితే మనం ఎప్పుడైతే మనం దేవుణ్ణి అడుగుతామో అప్పుడు దేవుడు మనల్ని ఆదుకుంటాడు. అందువల్ల మనకి సంరక్షణ దొరుకుతుంది అనే విషయాలు మనకి కీర్తన ద్వారా మనకి తెలుస్తా ఉంది. అంటే దేవుడు మనల్ని ఆదుకుంటాడు, ఆదుకుంటే మనకి సంరక్షణ అనే విషయం గురించి మనకి ఇక్కడ ఈ దావీదు కీర్తనకారుడు ఏడో కీర్తనలో మనకి సెలవిస్తా ఉన్నాడు. కాబట్టి మనం దేవుణ్ణి మనం ఆరాధించేవారుగా ఉండాలి, దేవుణ్ణి మనం పూజించేవారుగా ఉండాలి. అందుకే మనం వెనకబడిన స్థితిలో ఉన్నాం, మనం ఏం చేయలేం. మన శత్రువులు ఎట్లా ఉంటారంటే మనకంటే ముందుగా ఉంటారు. అంటే వెనకబడిన వారిని ఆదుకునే దేవుడు మన దేవుడు. అయ్యో నేను ఎక్కడ ఉన్నాను, లేదంటే నేను చదవలేకపోతా ఉన్నాను, నాకు మంచి నాలెడ్జ్ లేదు, లేదంటే నాకు జ్ఞానం లేదు, నాకు మార్కులు రావటం లేదు, నాకు ఉద్యోగం రావటం లేదు, లేదంటే నా పిల్లలు బద్ధకంగా ఉన్నారు, లేదంటే నా భార్య, లేదంటే నా బిడ్డలు అని మన గురించి మనం ఆలోచిస్తూ ఉంటాం. అయితే మన దేవుడు ఆదుకుంటాడు అని మనకి ఇక్కడ కనబడతా ఉంది. ఆయన మనకి సంరక్షణ ఇచ్చేవాడుగా మనకి ఇక్కడ అందుకే అంటున్నాడు ఆరో వచనంలో ఆ చివరి నుండి రెండో మాట, నన్ను ఆదుకొనుటకై మేల్కొనుము, న్యాయ విధిని నీవు నియమించి ఉన్నావు కదా. ఆయన ఆదుకునే దేవుడు. ఏ విధంగా ఆదుకుంటాడంటే వెనకబడిన వారిని ఆదుకునే దేవుడు. ఎట్లా ఆదుకుంటాడు ఆయన? ఆయన సంరక్షణ, తద్వారా మనం సంరక్షణ పొందుకునేవారుగా ఉంటాం. కాబట్టి మనం దేవుణ్ణి ఆరాధించేవారుగా ఉండాలి. చూడండి అరవై మూడవ కీర్తనకు వద్దాం ఒకసారి. అరవై మూడవ కీర్తన అరవై మూడవ కీర్తన మనం చూసినట్లయితే అరవై మూడవ కీర్తన ఒకటో వచనం చదవండి.
దేవా, నా దేవుడు రేపు
దేవా నా దేవుడవు నీవే, వేకువనే నిన్ను వెతుకుదును, నీ బలమును నీ ప్రభావమును చూడవలనని పరిశుద్ధాలయమందు నేనెంతో ఆశతో నీ తట్టు కనిపెట్టి ఉన్నాను.
నీ బలము నీ ప్రభావం పరిశుద్ధ నేనెంతో
చాలు. చూడండి ఇక్కడ ఇక్కడ రెండవదిగా మనం ఏం చేస్తున్నామంటే వెతకే వారిని దేవుడు మన దేవుడు ఆదుకునే దేవుడుగా ఉన్నాడు. మనం వెతకాలి. ఎక్కడ వెతకాలి మనం? కొంతమంది అంటారు అయ్యా పోగొట్టుకున్న చోటే వెతకాలంటారు. కరెక్టే. కానీ మనం దేవుని యొక్క సన్నిధిలో మనం వెతికేవారుగా ఉండాలి. ఎప్పుడైతే మనం దేవుని సన్నిధిలో మనం వెతికేవారుగా ఉంటామో అప్పుడు దేవుడు మనల్ని ఆదుకునేవాడుగా ఉన్నాడు. ఎందుకంటున్నాడు ఇక్కడ అరవై మూడో కీర్తన అంటా ఉన్నాడు ఏమనంటే, దేవా నా దేవుడవు నీవే, వేకువనే నిన్ను వెతుకుతును. మన జీవితంలో మనం దేవుణ్ణి వెతికేవారుగా ఉన్నామా?
వేకువనే లేచి అనుకుంటాం, ఏందా ఇంకా నీళ్లు రాలేదు అనుకుంటాం, ఏందా నీళ్ళ కోసం వెతికేవారుగా ఉన్నాం. ఒకవేళ నీళ్లు రాలేదనుకోండి, ఎటు వెళ్ళి తీసుకొచ్చుకోవాలని చెప్పి ఆరాధించుకుంటాం. కరెక్టే, మంచిదే. కానీ మన జీవితంలో మనం ముఖ్యంగా ఏమనుకోవాలంటే, అయ్యా నన్ను నన్ను రక్షించావు, చాలామంది ఆ నిద్ర లేవకుండానే చనిపోతా ఉన్నారు, నన్ను కాపాడిన దేవుడిగా ఉన్నావు, నన్ను ఆదుకునే దేవుడిగా ఉన్నావు, అందుకోసం నేను వెతికేవాడుగా ఉంటాను, వెతికేదానిగా ఉంటాను అని మనం దేవుని సన్నిధిలో మనం గడిపేవారుగా ఉండాలి. దేవుని సన్నిధిలో మనం ఎప్పుడైతే గడిపేవారుగా ఉంటామో, లేదంటే మనం దేవుని సన్నిధిలో మనం దేవుణ్ణి వెతికేవారుగా ఉంటామో, అప్పుడు దేవుడు మనల్ని ఆదుకునేవాడుగా ఉన్నాడు. ఎందుకంటే ఉన్నాడు ఇక్కడ ఏమనంటే, నా దేవుడవు నీవే. ఈ లోకంలో చాలా మంది దేవుళ్ళు అనబడిన వారు ఉన్నారు, కానీ పరిశుద్ధంగా ఉన్న ఒకే ఒక్క దేవుడు యేసుక్రీస్తు వారు. ఎవరైనా సరే ఈయనలో పాపం ఉంది అని ఎవరు చెప్పడానికి లేదు, ఎందుకంటే ఆయన ఏ పాపం చేయలేదు, చిన్న అబద్ధం కూడా ఆడలేదు, ఎవరి ఎవరికి హాని చేయలే. ఆయన అంత గొప్ప దేవుడిగా ఉన్నాడు, ఆయన ఆయన అంత పరిశుద్ధుడిగా ఉన్నాడు, ఆయన అంత న్యాయవంతుడిగా ఉన్నాడు. అయితే ఇంత గొప్ప దేవుణ్ణి మనం కలిగి ఉండి మనం దేవుణ్ణి ఆరాధించేవారుగా ఉండాలి, మనం దేవుణ్ణి స్తుతించేవారుగా ఉండాలి. అయితే మన జీవితంలో మనం ఏం చేస్తూ ఉంటాం అంటే, మనం దేవుని సన్నిధిలో వెతకవలసిన వారం మనం దేవుని సన్నిధికి రాకుండా ఈ లోకంలో జీవించేవారుగా ఉన్నాం. అందుకే కీర్తనకారుడు ఒక మాట అంటా ఉన్నాడు చూడండి అక్కడ, నీ బలమును నీ ప్రభావమును చూడవలనని పరిశుద్ధాలయమందు నేనెంతో ఆశతో నీ తట్టు కనిపెట్టుకొని ఉన్నాను. ఏది మనకుందా ఆశ? మనకు ఆశ ఉంటుంది. ఏముంటుందంటే ఈ లోకంలో సహజంగా యవన యవనస్తులకు ఉంటుంది, నాకు మంచి ఉద్యోగం రావాలని ఆశపడతారు, తప్పులేదు. ఉద్యోగం చేసే వాళ్ళకు ఉంటుంది, నేను బాగా అభివృద్ధి చెందాలి, తప్పులేదు. అయితే మన జీవితంలో మనం ఎట్లా ఉండాలంటే, మనం దేవుని సన్నిధిలో దేవుని మీద మనం ఆశ పెట్టుకునే వారుగా ఉండాలి. అందుకే ఇక్కడ నీ బలమును నీ ప్రభావమును, ఆయన ప్రభావాన్ని మనం పొందాలంటే మనం ఎక్కడ ఉండాలి? దేవుని సన్నిధిలో ఉండాలి. కొన్నిసార్లు ఈ మధ్యకాలంలో ఒక వార్త అన్నా, ఒక అంటే నాకు తెలియదు ఏదంటే, మన యూనిట్లు చెడిపోతాయి కదా, మైక్ యూనిట్లు. ఆ యూనిట్లకి ఆ పవర్ పెట్టే మిషన్ ఉందంట, నాకు తెలియదు. పవర్ పెట్టే మిషన్ ఏందా అనుకున్నా. ఆ యూనిట్ లోపల అయస్కాంతం ఉంటుంది. అయస్కాంతానికి ఎప్పుడైతే ఆ అయస్కాంత తత్వం తగ్గిపోతుందో అప్పుడు ఏమైందంటే దానికి సౌండ్ రాదు. మనం ఎన్ని ఎంత బాగున్నా సరిగ్గా సౌండ్ రాదు. అప్పుడు మన గుంటూరులో పెడతారు మళ్ళీ దానికి ఆ శక్తి రావాలని. అంటే ఆ ప్రభావం మళ్ళా మరలా రావడానికి ఆ మిషన్లో పెడతా ఉంటారు. నాకు ఈ మధ్య తెలిసింది ఆ విషయం. అయితే మన జీవితంలో దేవుని యొక్క ప్రభావాన్ని మనం కలిగి ఉండాలి.
దేవుని యొక్క ప్రభావం ఎక్కడుంటది? దేవుని సన్నిధిలో ఉంటది. ఎప్పుడైతే మనం ఆయన సన్నిధిలోనికి వస్తామో ఆయన ప్రభావం మన మీద ఉంటది, ఆయన శక్తి మన మీద ఉంటది, ఆయన మహిమ మన మీద ఉంటది అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. మనం దేవుణ్ణి మనం ఎందుకు ఆరాధించాలంటే ఆయన బలాన్ని బట్టి మనం దేవుణ్ణి ఆరాధించేవారుగా ఉండాలి, ఆయన ప్రభావాన్ని బట్టి మనం దేవుణ్ణి ఆరాధించేవారుగా ఉండాలి. ఆయన సన్నిధిలోనికి మనం రావడానికి దేవుడిచ్చిన కృపను బట్టి మనం దేవుణ్ణి ఆరాధించేవారుగా ఉండాలి. చూడండి, దేవుడు మనం దేవుడు మనల్ని ఏర్పరచుకున్నాడు కాబట్టి మనం దేవుని సన్నిధికి రాగలిగాం. చాలా మంది బాప్తీసం తీసుకున్న తర్వాత దేవుని సన్నిధికి రాలేని వారుగా ఉన్నారు. ఎందుకు రాలేకపోతా ఉన్నారు అంటే దేవుని యొక్క సన్నిధి అంటే అంత అనుకుంటారు, ఏమని ఎలపోయిన ఏం కాదులే అనుకుంటారు. చూడండి, దేవుని యొక్క ప్రభావం మన మీద ఉంటుంది అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటున్నాడు ఇక్కడ ఏమని, నీ బలమును నీ ప్రభావమును చూడవలనని. ఎట్లా చూడాలి ఆయన బలాన్ని? మనం ఇంట్లో ఉంటే మనం సహజంగా ఏం చేస్తాం? మన బిడ్డలను చూసుకుంటాం, లేదంటే టీవీ చూసుకుంటాం, లేదంటే ఫోన్ చూసుకుంటాం, లేదంటే మన పనులు, లేదంటే పొలం వెళ్తాం, పొలం చూసుకుంటాం, ఇవన్నీ చేయగలం. మనం దేవుని యొక్క సన్నిధిలో మనం గడిపేవారుగా ఉండాలి, ఆయన బలాన్ని మనం చూసేవారుగా ఉండాలి. అందుకే కంటిన్యూ కంటిన్యూ చదవ. నీళ్లు లేక
నీళ్ళు లేని దేశమందు నా ప్రాణం నీ
ఎండి ఉన్న దేశమందు నా ప్రాణము నీ కొరకు తృష్ణ కొని ఉన్నది, నీ మీద ఆశ చేత నిన్ను చూడవలనని నా శరీరము కృషించుచున్నది.
నీ మీద ఆశ చూడవలెనని నా శరీరం.
ఎందుకు ఇంత ఆశ ఉంది కీర్తనకారుడికి, దావీదు గారికి? ఆయన ఎందుకు ఈ విధంగా ఆశపడతా ఉన్నాడు? మరి మన జీవితంలో మనం ఆశ కలిగి ఉండాలిగా, దేవుని యందు మనం ఆశ కలిగి ఉండాలి. ఎందుకంటే మన జీవితాలు ఒకవేళ ఎండిన స్థితిలోనికి వెళ్ళిపోయినా మనకి ఎలాంటి అవకాశం లేదు, నేను ఏమీ చేయలేను, నేను నేను దౌర్భాగ్యుడను, నేను అసహాయ అసహాయంగా ఆ స్థితిలో నేను ఉన్నాను, నాకు సహాయం చేసేవాళ్ళు లేరు అనే స్థితిలో మనం ఉన్నప్పటికీ దేవుడు మన మనల్ని ఆదుకునేవాడుగా ఉన్నాడు. అందుకే ఆయన వెదికే వారికి దొరికే దేవుడుగా ఉన్నాడు. అందుకే ఇక్కడ అంటా ఉన్నాడు, నీళ్లు లేక ఎండి ఉన్న దేశమందు నా ప్రాణము నీ కొరకు తృష్ణ గొని ఉన్నది. మనం ఏమీ లేని స్థితిలో ఉన్నప్పటికీ మనం దేవుని యందు మనం ఆశ కలిగి ఉండి దేవుణ్ణి మనం ఆరాధించేవారుగా ఉండాలి, స్తుతించేవారుగా ఉండాలి. ఈ ఆశ లేని వారుగా ఈ లోకంలో మనం జీవిస్తూ ఉన్నాం. ఈ ఆశ లేని వారుగా మనం బ్రతుకుతూ ఉన్నాం కాబట్టి మన జీవితంలో మనం దేవుని యొక్క కార్యాలు మనం చూడలేకపోతా ఉన్నాం, ఆయన ప్రభావాన్ని మనం చూడలేకపోతా ఉన్నాం. అందుకే ఇక్కడ అంటా ఉన్నారు చూడండి, ఆ ఎనిమిదో వచనంలో చదవండి.
నా ప్రాణము నిన్ను అంటి వెంబడించుచున్నది, నీ కుడి చేయి నన్ను ఆదుకొనుచున్నది. ఎప్పుడైతే మనం దేవుణ్ణి వెదికేవారుగా ఉంటామో అప్పుడు దేవుడు మనల్ని ఆదుకొని తద్వారా మనకి సంతృప్తినిచ్చే దేవుడిగా ఉన్నాడు ఆయన. చూడండి, ఎప్పుడు వెతుకుతాం మనం? అనారోగ్యం వచ్చినప్పుడు ఎదుగుతాం. ఏమని? అయ్యా తండ్రి దేవా నన్ను రక్షించు, నన్ను కాపాడు, ఈ అనారోగ్యం నుండి నన్ను బయటపడేయి అని చెప్పి అప్పుడు దేవుని కోసం మనం ప్రార్థనలు చేస్తాం. అప్పుడు దాకా మనం దేవుణ్ణి పట్టించుకోం. అప్పుడు ఇంకొక మాట కూడా అంటాం, అయ్యా నేను బాప్తీసం తీసుకుంటాను అయ్యా అంటాం. ఎవరి కోసం బాప్తీసం? మన కోసం తీసుకుంటాం బాప్తీసం. అప్పుడు దేవునికి ఒక ఆశ చూపించినట్లు, అయ్యా నేను బాప్తీసం తీసుకుంటానయ్యా అని చెబుతాం. అయ్యా నీ సన్నిధిలో ఎప్పుడూ ఉంటానయ్యా అని చెబుతాం. అయ్యా నా బిడ్డను నీ సేవకే ఇస్తానయ్యా అని చెబుతాం. ఇవన్నీ మర్చిపోతాం. ఒక టైం రాగానే ఏమంటామంటే, అయ్యా బిడ్డ సేవ చేసుకుంటా పని చేసుకుంటా సేవ చేసుకోవచ్చు అయ్యా, ఎట్టా ఈ లోకంలో మేము బతకాలంటే అని చెప్పి అన్నీ మర్చిపోయే వాళ్ళు ఉన్నారు ఈ లోకంలో. చాలా జాగ్రత్తగా ఉండాలి. మనం ఎప్పుడైతే దేవుణ్ణి వెతికేవారుగా ఉంటామో దేవుడు మనల్ని తన యొక్క మనల్ని సంతృప్తిపరిచి మనల్ని ఆదుకునే దేవుడుగా ఉన్నాడు. కాబట్టి మనం దేవుణ్ణి ఆరాధించాలి, మనం దేవుణ్ణి స్తుతించేవారుగా ఉండాలి. అందుకే ఆరో వచనం చివర్లో అంటాడు చూడండి, కాగా నా జీవితకాలమంతయు నేనేలాగు నిన్ను స్తుతించెదను, నీ నామమును బట్టి నా చేతులు ఎత్తే ఎదను, నీవు నాకు సహాయకుడవై ఉంటివి. ఆయనే మనకు సహాయం చేసేది. ఈ లోకంలో అనుకుంటాం, నాకు వాళ్ళు సహాయం చేస్తారు, వీళ్ళు సహాయం చేస్తారు, నన్ను అడిగితే బాగుండేది కదా, నీ సహాయప అని అంటారు ఈ లోకంలో. పై మాటలు అవన్నీ. ఈ లోకంలో ఎవ్వరు మనకి సహాయపడరు. ఒక ఏదో కొద్దిగా సహాయం చేసి చేసేదేం కొంత, చెప్పుకునేదేం ఎంత, చాలా ఎక్కువగా చెప్పుకుంటారు. ఈ లోకంలో మనం జీవించేటప్పుడు మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. మనం సహాయం చేసే దేవుడు ఆయన మనకి సహాయకుడు కాబట్టి మనం దేవుణ్ణి ఆరాధించాలి, దేవుణ్ణి స్తుతించేవారుగా ఉండాలి. కాబట్టి ఆయన వెంబడించే వారికి ఆయన ఏం చేసేవాడుగా ఉన్నాడు? సంతోషాన్ని ఇచ్చేవాడుగా ఉన్నాడు. పదవచనం చదవండి. పదవచనం,
బలమైన ఖడ్గమునకు అప్పగింపబడు, నక్కల పాలు రాజు దేవుని బట్టి
బలమైన ఖడ్గమునకు అప్పగింపబడుదురు, నక్కల పాలగుదురు, రాజు దేవుని బట్టి సంతోషించును, ఆయన తోడని ప్రమాణం చేయు ప్రతివాడు అతిశయులను, అబద్ధములాడి వారి నోరు మూయబడును.
ఆయన తోడని ప్రమాణం అతిశయ అబద్ధములాడు మూయబడు.
కాబట్టి దేవుడు మనల్ని ఏం చేసే దేవుడు? ఆయన మన సం సంతృప్తి ద్వారా మనల్ని ఆదుకునే దేవుడుగా ఉన్నాడు. తర్వాత ఆయన్ని ఎవరైతే వెంబడించేవారుగా ఉంటారో ఆయన ఆదరించి తద్వారా మనకి సంతోషాన్ని ఇచ్చే దేవుడిగా ఉన్నాడు ఆయన.
సంతోషం. ఈ లోకంలో ఆయన వెంబడిస్తేనే సంతోషం. ఈ లోకంలో మనం ఆయన ఆరాధిస్తేనే సంతోషం. ఈ లోకంలో ఆయన సన్నిధిలో మనం గడిపితేనే సంతోషం. ఆయన సంతోషం లేక ఈ లోకంలో చాలామంది ఆ, త్రోవ తప్పి జీవించేవారుగా ఉన్నారు. చూడండి, ఆ యోబు గ్రంథం నాలుగో అధ్యాయము నాలుగో వచనం చదవండి. యోబు గ్రంథం నాలుగో ఆ,
మాటలు కృష్ణుల వారిని ఆదుకొని ఉండెను.
ఆ,
కృంగిపోయిన మోకాళ్ళు గల వారిని నీవు బలపరిచి
ఆ, నీవు బలపరిచితివి. చూడండి, నీ మాటలు త్రొట్రిల్లు వానిని ఆదుకొని ఉండెను. చూడండి, ఎవరి మాటలు? చూడండి, దేవుని మాటలు ఎట్లా ఉంటాయి అంటే త్రొట్రిల్లే వారిని ఆదుకునే మాటలుగా ఉంటాయి ఆయన మాటలు. ఈ లోకంలో మనం చిన్న చిన్న విషయాలకి త్రొట్రిల్లుతాం, తొందరపడతాం, తొందరపడి మాట్లాడేవారుగా ఉంటాం, దూషించేవారుగా ఉంటాం, ద్వేషించేవారుగా ఉంటాం, పగబెట్టుకునేవారుగా ఉంటాం. ఈ లోకంలో చాలామంది ఏంటంటే ఆ శత్రువులు మనకుంటారు. మనిషి అన్న తర్వాత ఖచ్చితంగా శత్రువులు ఉంటారు. అయితే మనం ఇక్కడ చదువుకున్న దేవుని యొక్క వాక్య భాగంలో ఈ ఒక మాట అంటా ఉన్నారు, ఏమనంటే నీ మాటలు త్రొట్రిల్లు వానిని ఆదుకొని ఉండెను.
ఆదుకొని
త్రొట్రిల్లే వారిని ఆదుకునే మాటలు కాబట్టి మనం మనం దేవుణ్ణి ఆరాధించేవారుగా ఉండాలి. చూడండి, ఆయన మాటలు ఎంత బలము కలిగిన మాటలు ఆయన మాటలుగా ఉన్నాయో, ఎంత శక్తి కలిగిన మాటలుగా ఉన్నాయో. అందుకే ఇక్కడ అంటా ఉన్న ఆ తర్వాత చదవండి, కృంగిపోయిన మోకాళ్ళు గలవానిని నీవు బలపరిచితివి.
కృంగిపోయిన మోకాళ్ళు గల వారిని నీవు బలపరిచి
చాలా సందర్భాల్లో ఈ లోకంలో చాలా కృంగిపోయిన మోకాళ్ళు అనేది నిస్సహాయతని చూపిస్తా ఉంది. ఉదాహరణకి మనం నడిచి వెళ్ళాలంటే డైరెక్ట్గా నడుచుకుంటూ వెళ్తే స్పీడ్గా వెళ్ళగలుగుతాం. అట్లా కాకుండా రెండు మోకాళ్ళతో మనం వెళ్ళాలనుకోండి, కష్టమా తేలిక? చాలా కష్టం, మనం వెళ్ళలేం. అంటే నడిచి వెళ్ళే వాళ్ళు ఈజీగా వెళ్ళగలుగుతారు, మోకాళ్ళతో వెళ్ళే వాళ్ళు ఎట్లా ఉంటారు? వెళ్ళలేరు. అంటే మన జీవితంలో అందుకే ఇక్కడ అంటా ఉన్నాడు, కృంగిపోయిన మోకాళ్ళు గలవానిని నీవు బలపరిచితి. ఆయన బలపరిచే దేవుడిగా ఉన్నాడు కాబట్టి మనం దేవుణ్ణి ఆరాధించాలి. ఆయన మనల్ని ఆదుకునే దేవుడిగా ఉన్నాడు. ఎట్లా ఆదుకునే దేవుడిగా ఉన్నాడు? మనం వెనకబడిన స్థితిలో ఉన్నప్పుడు ఆయన మనల్ని ఆదుకొని తద్వారా మనకి సంరక్షణ ఇచ్చే దేవుడిగా ఉన్నాడు కాబట్టి మనం దేవుణ్ణి ఆరాధించేవారుగా ఉండాలి. తర్వాత మన దేవుడు ఎవరైతే దేవుణ్ణి వెదికేవారుగా ఉంటారో వారిని ఆదుకొని తద్వారా వాళ్ళకి సంతృప్తినిచ్చే దేవుడిగా ఉన్నాడు కాబట్టి మనం దేవుణ్ణి ఆరాధించేవారుగా ఉండాలి. తర్వాత ఆయన ఎవరైతే వెంబడిస్తూ ఉంటారో వారిని ఆదుకొని తర్వాత ఏ ఏమిస్తా అంటున్నాడు ఆయన?
సంతోషాన్ని ఇచ్చే దేవుడిగా ఉన్నాడు. కాబట్టి మనం దేవుణ్ణి ఆరాధించేవారుగా ఉండాలి, ఆయన్ని స్తుతించేవారుగా ఉండాలి. ఇంకా మనం చూసుకున్నాం, ఆయన మాటలను బట్టి ఆయన మనల్ని ఆదుకునే దేవుడిగా ఉన్నాడు, మనల్ని బలపరిచే దేవుడిగా ఉన్నాడు, ఆయన మనల్ని నడిపించే దేవుడిగా ఉన్నాడు. కాబట్టి మనం దేవుణ్ణి ఆరాధించేవారుగా ఉండాలి, ఆయన్ని స్తుతించేవారుగా ఉండాలి. చూడండి, కీర్తనకారుడు ఒక మాట అంటా ఉన్నాడు. పద్దెనిమిదవ కీర్తన పద్దెనిమిదవ వచనం, పద్దెనిమిదవ కీర్తన పద్దెనిమిదవ వచనం.
ఆపత్కాలమందు వారు నా మీదికి రాగా
ఆపత్కాలమందు వారు నా మీదికి రాగా యెహోవా నన్ను ఆదుకొనెను.
యెహోవా నన్ను ఆదుకొనెను.
చూడండి, ఈ లోకంలో మనం జీవించే ఆపత్కాలము, ఆపత్కాలము అనేది మనకు చెప్పిరాదు. ఈ లోకంలో ఆపద అనేది మన జీవితంలో చెప్పిరాదు. ఈ లోకంలో మనం అనుకుంటాం, నేను సంతోషంగా ఉన్నానులే, బాగానే ఉన్నాను, నా బిడ్డలు బాగానే ఉన్నారు, నా భర్త బాగానే ఉన్నారు, నా భార్య బాగానే ఉంది, మా అత్తమామలు బాగానే ఉన్నారు, తల్లిదండ్రులు బాగానే ఉన్నారు అనుకుంటాం. దేవుడు మనల్ని కాచి కాపాడుతూ ఉన్నాడు. ఆపత్కాలము వచ్చిందనుకోండి, మనం ఏం చేయగలమా? ఈ మధ్యకాలంలో టీవీలో మనం చూస్తూ ఉంటున్నాం, ఏదో ఆ రోగం ఏదో తెలియకుండానే చనిపోతూ ఉన్నారు. ఏం రోగం వచ్చిందో తెలియట్లా, కొత్త కొత్త రోగం, అసలు ఆ పేరు కూడా తెలియకుండా ఎందుకు చనిపోతున్నారో అర్థం కావట్లా. చూడండి, చాలామంది ఆ విధంగా లోకాన్ని విడిచి వెళ్ళిపోతూ ఉన్నారు. అయితే మన దేవుడు ఎలాంటి దేవుడు అంటే, ఆయన ఆపత్కాలంలో మనల్ని ఆదుకునే దేవుడుగా ఉన్నాడు. కాబట్టి మనం దేవుణ్ణి ఆరాధించేవారుగా ఉండాలి, ఆయన స్తుతించేవారుగా. ఆపత్కాలం మనం దుర్దినాల్లో మనం నివసిస్తూ ఉన్నాం. ఏ రోజు ఏం జరిగిద్దో మనకు తెలియదు ఈ లోకంలో. అయితే అలాంటి దినాల్లో మనం నివసిస్తూ ఉన్నాం. ఎలాంటి ఎలాంటి రోజులు, ఈ మంచి రోజులు కాదు. తల్లిని నమ్మటానికి లేదు, తండ్రిని నమ్మటానికి లేదు, బిడ్డలు ఎట్లా నమ్మటానికి లేదు, ఎవరు ఏ విధంగా జీవిస్తారో ఎవరికి తెలియదు. అయితే ఇలాంటి దౌర్భాగ్యకరమైన దినాల్లో మనం జీవిస్తూ ఉన్నాం. ఇలాంటి దినాల్లో మనం జీవించేటప్పుడు మనల్ని ఆదుకునే దేవుడు మన దేవుడు. కాబట్టి మనం దేవుణ్ణి ఆరాధించేవారుగా ఉండాలి, మనం దేవుణ్ణి స్తుతించేవారుగా ఉండాలి. అందుకన్నాడు, యెహోవా నన్ను ఆదుకొనెను. ఆయన ఆదుకునే దేవుడిగా ఉన్నాడు. చూడండి, ముప్పై ఐదో వచనం చదవండి, పద్దెనిమిదో అధ్యాయం ముప్పై ఐదో వచనం.
నీ రక్షణ కేడెమును నీవు నన్ను అందించి నీ కుడి చేయి నన్ను ఆదుకొనెను.
నీ రక్షణ కేడెమును నీవు నాకు అందించుతున్నావు, నీ కుడి చేయి నన్ను ఆదుకొనెను.
సాత్వికము నన్ను గొప్ప చేసెను.
ఆ
నా పాదములకు చోటు విశాలపరిచితివి.
ఆ ఆ చాలు. చూడండి ఇక్కడ, నీవు నా మనవి ఆలకించి నన్ను గొప్ప చేయుదువు అని కొత్తగా ప్రింట్ అయిన బైబిల్లో ఉంది. కాబట్టి మన జీవితంలో నీ రక్షణ కేడెమును నీవు నాకు అందించుతున్నావు. ఆయన రక్షణ మనకిచ్చాడు. ఆయన దేవుడిచ్చిన రక్షణ బట్టి మనం దేవుణ్ణి ఆరాధించేవారుగా ఉండాలి. ఆయన రక్షణ మనకి ఇచ్చి ఉన్నారు కాబట్టి మనం దేవుని సన్నిధిలోకి రా రాగలిగాం. చాలామంది బాప్తీసం తీసుకుని ఉన్నారు, అయితే బాప్తీసం తీసుకోకుండా ఉన్నారు చాలామంది. కొంతమంది వారు కూడా తొందరపడి బాప్తీసం తీసుకోవాలి. ఎందుకంటే సమయం చాలా దగ్గరగా ఉన్నాం. మనం దేవుని యొక్క రాకడకి దగ్గరలో ఉన్నాం. ఎప్పుడు వస్తాడో మనకు తెలియదు. ఎందుకంటే ఒకప్పుడు ఒకప్పుడు సువార్త అనేది చాలా మందికి తెలియదు. ఇప్పుడు చాలా ఫోన్ ద్వారా కానీ, టీవీ ద్వారా కానీ, చాలా దైవజనుల ద్వారా కానీ సువార్త ప్రకటించబడింది, ప్రకటిస్తబడు ప్రకటించబడతా ఉన్నది. కాబట్టి దేవుని యొక్క రాకడ అతి సమీపముగా ఉన్నది అని మనం గుర్తుపెట్టుకోవాలి. అందుకే ఈ లోకంలో మనం జీవించేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. అందుకే ఇక్కడ దేవుని యొక్క వాక్య భాగంలో ఏమంటా ఉన్నారు చదవండి. నా రక్షణ, నీ రక్షణ కేడెమును నీవు నాకు అందించుతున్నావు. ఆయన రక్షణ మనకి ఇచ్చి ఉన్నాడు కాబట్టి మనం దేవుణ్ణి ఆరాధించేవారుగా ఉండాలి. తర్వాత చూడండి, ఆయన కుడి చేయినిచ్చాడు ఆయన. అందుకే అంటున్నాడు, నీ కుడి చేయి నన్ను ఆదుకొనేను. ఆయన కుడి చేత చేత మనం ఆదరించబడతా ఉన్నాం కాబట్టి మనం దేవుణ్ణి ఆరాధించాలి. చూడండి, ఎవరిస్తారు మనకి? మహా అయితే ఈ లోకంలో మనం రెండు సార్లు లేదంటే మూడు సార్లు వాళ్ళు చేయించి మనల్ని పైకి లేవనెత్తారు. ఏదైనా ఆర్థికంగా కానీ, ఏదన్నా నా మాట చెప్పి కానీ, ఏదన్నా. కానీ ప్రతిసారి మనల్ని లేవనెత్తేవారుగా ఉంటారా? ఉండరు. మూడోసారు లేదా నాలుగోసారు ఐదోసారి ఇసుక్కుంటారు, ఏం పద్దాగా నీకు పని లేదా అంటారు. చాలా జా మన దేవుడు మనల్ని విసుక్కునే దేవుడు కాదు మన దేవుడు ఆయన. మనం ఎప్పుడైతే ఆయన సన్నిధిలోనికి వచ్చి దేవా అని చెప్పి మనం దేవునికి ప్రార్థన చేసేవారుగా ఉంటామో, దేవుడు మన యొక్క ప్రార్థన ఆలకించేవాడుగా ఉన్నాడు. ఆయన మనల్ని ఆదుకునేవాడుగా ఉన్నాడు. ఆయన మనల్ని లేవనెత్తేవాడుగా ఉన్నాడు. ఆయన బలాన్ని ఇచ్చేవాడుగా ఉన్నాడు. ఆయన నడిపించేవాడుగా ఉన్నాడు. కాబట్టి మనం దేవుణ్ణి ఆరాధించేవారుగా ఉందాం, ఆయన పూజించేవారుగా ఉన్నాం. చివరిగా చూడండి, నలభై తొమ్మిదవ కీర్తన ఎనిమిదవ వచనం చదవండి. నలభై తొమ్మిదవ కీర్తన.
వారు కుళ్ళుకూడక నిత్యము బ్రతుకునట్లు వారి నిమిత్తము దేవుని సన్నిధిని ప్రాయశ్చిత్తము చేయగలవాడు ఎవడనూ లేడు.
ఆ ఎవడనూ లేడు.
వారి ప్రాణ విమోచన ధనము గొప్పది, అది ఎన్నటికీ తీరక
వారి ప్రాణ విమోచన ధనము బహు గొప్పది, అది ఎన్నటికీ తీరక అట్లుండవలసినది.
ఉండవలసినదే.
చూడండి, ఇక్కడ ఒక మాట మనం చూస్తా ఉన్నాం. వారి ప్రాణ విమోచన ధనము బహు గొప్పది. ఈ లోకంలో మనం పాపులంగా జీవిస్తూ ఉన్నాం, మనం శాపంలో ఉన్నాం, దేవుని మీద తిరుగుబాటు చేసిన వారుగా ఉన్నాం, దేవునికి కోపాన్ని రగిలించేవారుగా ఉన్నాం. ఆయన సన్నిధికి రాకుండా లోకంలో పడి దొర్లే స్థితిలో మనం ఉన్నప్పుడు దేవుడు మనల్ని ప్రేమించిన వాడుగా ఉన్నాడు. ఆయన రక్తాన్ని చిందించిన వాడుగా ఉన్నాడు. ఆయన శరీరం ద్వారా, రక్తం ద్వారా ఆయన మనల్ని కాపాడుకున్నవాడుగా ఉన్నాడు. ఆయన మనల్ని పరిశుద్ధపరచబడి పరిశుద్ధ పరిచి ఉన్నారు కాబట్టి మనం దేవుణ్ణి ఆరాధించాలి. అందుకే ఇక్కడ అంటా ఉన్నారు, వారి ప్రాణ విమోచనాధనము బహు గొప్పది. చూడండి ఎంత గొప్పదో చూడండి. మన జీవితాలు కృంగిన స్థితిలో మనం ఉన్నప్పుడు, మనం బాధలో ఉన్నప్పుడు, అనారోగ్యంతో ఉన్నప్పుడు, చూడండి మనం కష్టంలో ఉన్నప్పుడు, ఎవరో లేరు అన్న స్థితిలో మనం ఉన్నప్పుడు దేవుడు మనల్ని ప్రేమిస్తూ ఉన్నాడు అనే విషయాన్ని మనం మర్చిపోకూడదు. ఎందుకంటే ఆయన సొంత కుమారుణ్ణి ఈ లోకానికి పంపించాడు మన కోసం. ఆయన జగత్ పునాది వేయబడక మునిపే ఆయన ఆ యొక్క బలను మన కోసం సిద్ధపరిచాడు. ఆయన చాలా మంది తెలియక ఏమనుకుంటారంటే, ఏదో యేసుక్రీస్తు తండ్రి అయిన దేవుడే యేసుక్రీస్తు వచ్చారు, యేసుక్రీస్తు వారే పరిశుద్ధాత్ముడిగా ఉన్నారని చెప్పి తెలియక అనుకుంటారు. పిచ్చి జనం. అమ్మ మాట్లాడకూడదు పిల్లలు, ఎందుకంటే తెలియదు, దేవుని యొక్క జ్ఞానం అర్థం కాక ఏమనుకున్నారంటే, అర్థం కాక ఇవన్నీ వచ్చింది తెలియక ఏమనుకుంటారంటే ఆయన అంటే ఆయన ఎట్టొచ్చాడు, ఈయన ఎట్టొచ్చాడు. కాదు కాదు, స్వయాన యేసుక్రీస్తు వారు దేవుని కుమారుడై ఉన్నారు. చూడండి, యేసుక్రీస్తు వారు బాప్తిసం తీసుకున్న వెంటనే పైన దేవుడు ఏం చేస్తారంటే ఆయన సాక్ష్యం చెప్తారు, ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందిస్తున్నానని చెప్పి ఒక శబ్దం వినపడుతుంది. తర్వాత పరిశుద్ధాత్ముడు పావురం వలె అందరికి కనపడతాడు, అవునా కదా? మరి ముగ్గురు ఒకటి ఎట్లా అవుతారు? మళ్ళీ దాని గురించి డిబేట్లు యూట్యూబుల్లో అనుకుంటా, సరేలే పోనీ, బైబిల్ చెప్తా ఉంది, ఇప్పుడు కూడా మనం అట్లా చేయకూడదు, బైబిల్లో ఉంది, మనం మన రక్షణ కాపాడుకోవాలని చెప్తా ఉంది. ఆ డిబేట్లు ఏందో, ఆ ఛాలెంజ్లు ఏందో, నువ్వేంది నువ్వేంది అని చెప్పి అసలు చూస్తే అర్థమవుతూ ఉంటుంది. అసలు చూడబుద్ధి కావట్లా. మన జీవితంలో మన దేవుడు ఎలాంటి దేవుడైనా మన ప్రాణ విమోచన ధనము బహు గొప్పది. మన ప్రాణ విమోచన ధనము, ఆయన మనల్ని విమోచించి ఉన్నాడు కాబట్టి మనం దేవుణ్ణి ఆరాధించాలి. ఎలా విమోచించాడంటే ఆయన అతి పరిశుద్ధమైన రక్తం ద్వారా మనల్ని ప్రోక్షించి మనల్ని ఆయన ఎద్దకు తీసుకొచ్చారు కాబట్టి మనం దేవుణ్ణి ఆరాధించేవారుగా ఉండాలి, ఆయన స్తుతించేవారుగా ఉండాలి. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో మనందరం తల్ల వంచి ఒకరు ఎవరైతే బాప్తీసం తీసుకున్నారో ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరూ ఆరాధన చేయాలి. ఆయన గొంతు బాగోదు అని చెప్పి ఎవరు సైలెంట్గా ఉండొద్దు. ఆయన మనల్ని ఆదుకున్నాడు, ఆయన మనల్ని నడిపిస్తా ఉన్నాడు. చెప్పిన మాటలో ఒకటి రెండు లేదంటే ఒక మూడు మాటలైనా తీసుకొని మనం ఆరాధన చేద్దాం. అందరు తల్ల వంచి ఒకరి తర్వాత ఒకరు ఆరాధించండి.